ఈ ప్రభుత్వమే ఈరోజు విద్యార్థుల పాలిట ఒక శాపంగా మారింది. విద్యార్థులకు ప్రత్యక్ష నరకం చూపిస్తూ ఉన్నారు. ఈరోజు పేద మధ్య విద్యార్థులు ఆర్థిక ఇబ్బందులు అడ్డు కాకూడదని ఏ ఉద్దేశంతో అయితే FeeReimbursement అనే పథకాన్ని తీసుకొచ్చారో దాన్ని పూర్తిగా నాశనం చేశారు. దాన్ని ఎంతగా తూట్లు పొడిచారంటే ఈరోజు విద్యార్థులు కానివ్వండి, యాజమాన్యాలు కానివ్వండి, ఈరోజు 8 ట్రై సెమిస్టర్ల పాటు ఇంతవరకు ఈ FeeReimbursement బకాయిలు కొండలా పేరుకుపోయి ఉండి వీరి యొక్క భవిష్యత్తు కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు కానివ్వండి, ఈరోజు పాలిటెక్నిక్ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, వీళ్ళన్నీ ఈ కాలేజీలో యాజమాన్యాలు అట్లాగే విద్యార్థుల మనుగడ కానివ్వండి, వారి భవిష్యత్తు కానివ్వండి ప్రశ్నార్థకంగా మారింది.